హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో అలసంద వడలు నాటుకోడి కర్రీని షేర్ చేస్తున్నాను. అందుకు అలసందల్ని నైటే నానబెట్టేసుకొని ఉదయాన్నే ఇలా వాటర్తో సపరేట్ చేసేసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. మసాలాకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీరని రెడీగా దంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాటుకోడిని శుభ్రంగా వాష్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా వాటర్ వేసుకొని నాలుగు ఐదు విజిల్స్ రాణించుకోవాలి. ఈలోపు మనం గ్రైండర్కి కానీ మిక్సీలో కానీ లేదా రోట్లో అయినా దంచేసుకోవచ్చండి. అది రుబ్బేలోపు మనం ఇక్కడ నాటుకోడి ఉడికిపోయింది కాబట్టి నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. మూడు నాలుగు టీ స్పూన్ల ఎండుమిర్చి పొడి వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఐదారు పచ్చిమిర్చిలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ నాటుకోడి బాగా ఎక్కువగా ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువ సార్లు కలుపుకోకుండా మసాలాలో యాడ్ చేసినప్పుడల్లా ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాలుగు టమాటాలని కూడా కట్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నది అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఆనియన్ అన్నింటినీ కలిపి పేస్ట్ చేశానండి. ఈ మసాలాని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మసాలా చూపిస్తున్నాను కదా, అందులో ఇలాచి, మిరియాలు, కొద్దిగా జీలకర్ర, షాజీరా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసి కలుపుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాల పొడిని కూడా వేసాను. వీటన్నిటిని యాడ్ చేయడం వల్ల నాటుకోడి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకున్నాక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. నాటుకోడి కర్రీ గట్టిగా చిక్కగా లేకుండా పులుసు పులుసుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి రెండు విజిల్స్ వచ్చాక కుక్కర్ దింపేసుకొని వడలకి మనం ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. నేను పల్లి నూనె వాడతానండి, మీరు ఏది వాడితే అది యూస్ చేసుకోండి వడలు వేసుకోవడానికి. తర్వాత ఈ వడలు వేసుకోవడానికి ఒక కవర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని తడి చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒకసారి మనం పిండిని బాగా కలిపేసుకోవాలి. వడలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక చిన్న బౌల్లో వాటర్ని కూడా రెడీగా పెట్టేసుకోవాలి. వడలు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవడానికి ఒక చిల్లుల గరిటె కూడా రెడీగా పెట్టేసుకోండి. ఇలా వడల్ని ముందుగానే తట్టేసుకొని హోల్ పెట్టుకునేటప్పుడు వాటర్లో మన వేలుని డిప్ చేసుకుంటే ఈజీగా పిండి వేలు కంటకుండా హోల్ అన్నది ఫామ్ అవుతుందండి. ఇలా అన్నింటినీ ఆయిల్లో వేసేసుకొని బాగా కలర్ వచ్చాక పక్కకు తీసేసుకోండి. ఈ వడలు చాలా క్రిస్పీగా, టేస్టీగా, వేడివేడిగా చాలా బాగున్నాయండి. సర్వ్ చేసేసుకొని వడలు నాటుకోడి కర్రీ సర్వ్ చేసేసుకొని తినడమే అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.